భారీ వర్షాల నేపథ్యంలో బుచ్చిరెడ్డిపాళెం మున్సిపాలిటీ పరిధిలోని లోతట్టు ప్రాంతాల్లోని కాలువలలో మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజామురళి పూడికలు తీయించారు. మూడవ వార్డు పరిధిలోని కాలువ గట్లు సరిగా లేకపోవడం వల్ల రేబాల కాలువ పొంగి రోడ్లపైకి, ఇళ్లలోకి నీరు ప్రవహించడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఆ ఏరియా కౌన్సిలర్ ప్రత్యూష చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళికి తెలియజేశారు. చైర్పర్సన్ కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాల మేరకు మున్సిపల్ కమిషనర్తో కలిసి ఆ ఏరియాను సందర్శించి పెద్ద ప్రొక్లైనర్తో యుద్ధ ప్రాతిపదికన కాలువ పూడికను తీయించారు. వర్షాల నేపథ్యంలో పిల్లలు, వృద్ధులు ఇంట్లోనే ఉండాలని, అవసరమైతే తప్ప బయటకు రాకూడదని తెలియజేశారు. భారీ వర్షాల నేపథ్యంలో బుచ్చిరెడ్డిపాళెం మున్సిపాలిటీ పరిధిలోని లోతట్టు ప్రాంతాల్లోని కాలువలలో మున్సిపల్ చైర్మన్ మోర్ల సుప్రజామురళి పూడికలు తీయించారు. మూడవ వార్డు పరిధిలోని కాలువ గట్లు సరిగా లేకపోవడం వల్ల రేబాల కాలువ పొంగి రోడ్లపైకి, ఇళ్లలోకి నీరు ప్రవహించడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఆ ఏరియా కౌన్సిలర్ ప్రత్యూష చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళికి తెలియజేశారు. చైర్పర్సన్ కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఆదేశాల మేరకు మున్సిపల్ కమిషనర్తో కలిసి ఆ ఏరియాను సందర్శించి పెద్ద ప్రొక్లైనర్తో యుద్ధ ప్రాతిపదికన కాలువ పూడికను తీయించారు. వర్షాల నేపథ్యంలో పిల్లలు, వృద్ధులు ఇంట్లోనే ఉండాలని, అవసరమైతే తప్ప బయటకు రాకూడదని తెలియజేశారు.
ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం ఆదేశాల మేరకు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలో ఉన్నటువంటి మూడో వార్డులో రేబాల కాలువ పొంగి రోడ్ల మీదకి నీళ్లు రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, వార్డు కౌన్సిలరు చెప్పడం జరిగింది. వెంటనే ఎమ్మెల్యే మేడంకి చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే మేడం గారు తొందరగా చేసే చేయమని చెప్పడం జరిగింది. మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు పెద్ద జేసీబీని తీసుకొచ్చి కాలువ పూడిక తీయడం జరుగుతుంది. పూడిక తీయడం వల్ల వాటర్ నీట్గా వెళ్తుంది. ఎవరికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. అందుకు మేడం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ వర్షా వర్షాల కారణంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, బుచ్చి మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు, వృద్ధులు ఎవరు కూడా బయటికి రావద్దు. అత్యవసరం అయితేనే బయటికి రండి, మిగతా సమయంలో రావద్దు. అందరూ కూడా జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుకుంటున్నాము. ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి బుచ్చి కౌన్సిల్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
బుచ్చి నగరంలో తీవ్రమైన వర్షాలు పడుతున్న వల్ల మూడో వార్డులోని రేబాల కాలువ కొంచెం పొంగి ఇబ్బంది పరిస్థితిగా ఇక్కడ ప్రజలకి కలుగుతున్నది. కావున గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి మా కౌన్సిల్ సభ్యులు మా చైర్పర్సన్ గారి ఆదేశాల మేరకు యుద్ధ ప్రాతిపదికన ఈ కాలువలో పూడికలు తీయడం ఇప్పుడే పనులు ప్రారంభించాము. ఈ కాలువ పూడిక తీసిన తర్వాత ఈ నీళ్ళని కూడా ఈ కాలువ నుంచి వెళ్ళిపోయి ఇక్కడ ప్రజలకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చేసేదానికి మేము ఏర్పాటు చేశాము. అందులో భాగంగా ఈరోజు భారీ మిషన్ని హిటాచి టూ ట్వంటీ మిషన్ తీసుకొచ్చి ఎంత ఖర్చు అయినా కానీ కూడా వెనకడొద్దని మా ఎమ్మెల్యే గారు ఆదేశించారు. వారి ఆదేశాల మేరకు మేము ఇక్కడ పూడికలు తీసే పనులు ఏర్పాటు చేశాము. అందులో భాగంగా ఈ వార్డులో ఉన్నటువంటి ఈ నీళ్ళని మొత్తం కూడా ఈ కాలువలో వెళ్ళిపోయేదానికి ఆస్కారం ఉంది, వెళ్ళిపోతాయి కూడా. కాబట్టి ఈ విధంగా ఈ పనులు ఈరోజు ప్రారంభించాం.
నిత్య కృషివలుడు, పేదల పాలిట పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాజకీయాల్లో మకుటం లేని మహారాజు, మాజీ మంత్రివర్యులు, మాజీ పార్లమెంటు సభ్యులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటేనే ఓ బ్రాండ్. ఆదాల శత్రువుకైనా చిరునవ్వుతో సమాధానం చెప్పగలిగిన నిరంతర కృషివలుడు. ఆయన మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని కోరుకుంటూ ఆదాలకు ఆ దేవదేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆశిస్తూ ఇట్లు నెల్లూరు జిల్లా ఆదాల ప్రభాకర్ రెడ్డి అభిమానులు.